Hi friends, welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు వీడియోని అసలు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను మీకు ఏం షేర్ చేస్తున్నానంటే, మన hair ఫాల్ని స్టాప్ చేసి మన hair గ్రోత్ని ఎక్కువగా ప్రమోట్ చేసే ఒక సూపర్ hair growth రెమెడీని అయితే ఈరోజు నేను మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ఈ రెమెడీని మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. మీకు ఒక 2 వారాల్లో రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. మీ hair ఫాల్ అనేది మొత్తంగా స్టాప్ అయిపోతుంది. అలాగే hair growth అనేది ఎక్కువగా ఉంటుందండి. అంత సూపర్గా అంత పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. నేనైతే 100% ఇదైతే గ్యారంటీ ఇవ్వగలను. ఎందుకంటే నాకు యూజ్ అయింది కాబట్టి నేను మీకు ఈరోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఇప్పుడు దీనికోసం ఏమేమి కావాలనే నేను మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ hair growth రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మెయిన్గా మనకి ఇక్కడ కావాల్సింది ఏంటంటే మునగాకు అండి. ఇవి మొరింగా లీవ్స్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. వీటి వల్ల మన hair growth అయితే ఎక్కువగా ఉంటుంది. మీకు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాతనే మీరు ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ నేను తీసుకుంటున్నది ఏంటి అంటే పపాయ ఆకు. అంటే ఈ రెండు ఆకులు మిక్స్ చేసేసుకొని దీన్ని మనం జ్యూస్ లాగా ప్రిపేర్ చేసేసుకొని హెయిర్కి ఎక్కువగా పట్టించుకున్నట్టయితే ఇది మీరు 2 వారాలకు ఒకసారి అయినా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ పపాయ ఆకు అనేది మన hair గ్రోత్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తుంది. అలాగే hair ఫాల్ని తొందరగా స్టాప్ చేసేస్తుందండి. అలాగే జుట్టును కూడా నల్లగా ఒత్తుగా బలంగా పెరిగేలాగా చేస్తుంది. కాబట్టి నేనైతే ఇక్కడ ఈ పపాయ ఆకు అలాగే ఈ మొరింగా లీవ్స్ అంటే ఈ మునగాకుతో ఈరోజు ఈ రెమెడీని నేను మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ మునగాకులో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి మన జుట్టుని బలంగా ఒత్తుగా పెరిగేలాగా చేస్తుందండి. అలాగే మన తలలో ఉండే చుండ్రు, దురద, సోరియాసిస్ ఇలాంటివి కూడా ఏమీ రాకుండా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఫామ్ అవ్వకుండా మన స్కాల్ప్ పైన చేస్తుంది. కాబట్టి నేనైతే ఈ మునగాకుతో ఈరోజు ఈ రెమెడీని మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని మనం తీసుకున్న ఈ పపాయ ఆకు అలాగే ఈ మునగాకును నీట్గా వాష్ చేసుకోవాలండి. మీరు ఏ రెమెడీ ప్రిపేర్ చేసుకున్నా అంటే ఆకులతో చేసుకునే రెమెడీ అయితే తప్పకుండా వాటర్లో వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే దానిపైన చిన్న చిన్న బ్యాక్టీరియా అలాగే డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మీరు యూజ్ చేసుకోండి. అప్పుడైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే నేను వాటర్లో ఈ మొత్తం కూడా ఈ పపాయ అలాగే ఈ మునగాకు రెండు కూడా వేసి నీట్గా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకొని మళ్ళీ మంచి వాటర్ వేసేసుకొని దీన్ని నేను ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి బాయిల్ చేసుకుంటానండి. ఈ మునగాకు అలాగే ఈ పపాయ ఆకు అనేది మన జుట్టు రంగు మారకుండా చేస్తుందండి. అంటే మనకి తొందరగా white hair అనేది రాకుండా చేస్తుంది. అందుకనే ఈరోజు ఈ రెమెడీని నేను మీకు ప్రిపేర్ చేసి చూపించాను. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. 2 వారాలకు ఒకసారైనా ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడానికి చాలా వరకు ట్రై చేయండి. ఇప్పుడు ఇది బాయిల్ అయిపోతుంది చూసారా, మనకి వాటర్ colour అనేది కూడా చాలా వరకు చేంజ్ అయిపోతుంది. అంటే గోల్డ్ కలర్లోకి వాటర్ అనేవి వచ్చేసాయి. ఇలా 10 మినిట్స్ మీరు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇది మీరు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసేసుకోవాలి, అంటే గ్రైండ్ చేసేసుకోవాలి. నేనైతే మిక్సీ జార్లో వేసుకొని అదే వాటర్ మొత్తంగా దాంట్లో వేసేసుకొని ఇలాగ గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసేసుకుంటే మనకి ఇలాగ పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. ఈ ప్యాక్ అనేది మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అండి. కానీ నేను ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్తాను ఏంటంటే ప్యాక్ అనేది అప్లై చేసుకోవడం వల్ల మనం హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు అది తొందరగా రిమూవ్ అవ్వదండి, చాలా ఇబ్బంది పడాలి, జుట్టు కూడా చిక్కులు పడిపోతుంది. కాబట్టి నేనైతే ప్రతి రెమెడీని ఇలాగా నేను స్టెయిన్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఇది మనం హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఈ రెమెడీ అనేది రెడీ అయిపోయిందండి. అంటే మనం దాంట్లో నుండి జ్యూస్ అనేది తీసుకున్నాం కదా, పపాయ అలాగే మునగాకు జ్యూస్ అనేది తీసేసుకున్నాము. ఇప్పుడు నేను దీంట్లో ఏం యాడ్ చేసుకుంటున్నానంటే అలోవెరా జెల్ అండి. షాప్లో నుండి తీసుకున్న అలోవెరా జెల్ అయితే నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఇది ప్యూర్ అలోవెరా జెల్ అండి. మీ దగ్గర ఒకవేళ న్యాచురల్ అలోవెరా జెల్ అంటే ప్లాంట్ నుండి తీసిన అలోవెరా జెల్ ఉన్నట్టయితే మీరు అదైతే యూజ్ చేస్తే ఇంకా బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. మీరు మునగాకుని మిక్సీ చేసుకునేటప్పుడు అంటే గ్రైండ్ చేసుకునేటప్పుడు మీరు ఈ aloe vera fresh aloe vera gel plant నుండి తీసింది ఉన్నట్టయితే దాంట్లో వేసేసుకొని మీరు మిక్సీ చేసేసుకుంటే ఇంకా ఇది మీరు యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నాకైతే ప్రజెంట్గా అలోవెరా జెల్ అనేది ఫ్రెష్ ప్లాంట్ నుండి తీసిన అలోవెరా జెల్ లేదు కాబట్టి నేను షాప్లో నుండి తీసుకొచ్చుకున్న అలోవెరా జెల్ అయితే ఇక్కడ యూజ్ చేస్తున్నాను. మీరు చాలామంది నన్ను అడుగుతున్నారండి డౌట్స్ అనేవి ఏంటి అంటే, అక్క ఈ అలోవెరా జెల్ అనేది మనకి ప్యూర్ అనేది ఎలా తెలుస్తుంది షాప్లో నుండి తీసుకొచ్చింది అని. నేనైతే ఇక్కడ మీకు ఇన్స్ట్రక్షన్స్ మొత్తం కూడా చూపిస్తున్నాను చూడండి. బాక్స్ పైన మనకి దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేశారు, ఇది ఎలా ప్రిపేర్ చేసుకున్నారు అనేది మొత్తంగా ఉంది క్లియర్గా. ఇది మీరు చదువుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. దీంతో ఏం యూజ్ ఉంది అనేది కూడా మొత్తంగా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చారు. మీరు ఒకసారి చెక్ చేసిన తర్వాత మీరు తీసుకొని యూజ్ చేయండి. ప్యూర్ అన్నట్టయితేనే మీరు వేసుకొని యూజ్ చేయండి. అందుకని నేనైతే ఇక్కడ మీకు ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు నేనైతే దీంట్లో ఒక 1 స్పూన్ ఇక్కడ అలోవెరా జెల్ని నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. మనం తీసి పెట్టుకున్న ఈ మునగాకు జ్యూస్లో నేను 1 స్పూన్ ఇక్కడ అలోవెరా జెల్ని యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను ఏంటంటే క్యాస్టర్ ఆయిల్, నేను ప్రతి రెమెడీలో కూడా క్యాస్టర్ ఆయిల్ని తప్పకుండా యూజ్ చేస్తానండి. మీరైతే ఒకవేళ మీకు పడదు, మా దగ్గర లేదు అనుకుంటే మీరు యూజ్ చేసే ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి, మీరు ఇక్కడ యూజ్ చేయండి. కానీ క్యాస్టర్ ఆయిల్తో మంచి బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. క్యాస్టర్ ఆయిల్ అనేది యూజ్ చేయడం వల్ల మీకు జుట్టు అనేది ఎక్కువగా పెరుగుతుంది, మనకి జుట్టు అనేది తొందరగా వైట్గా రాకుండా చేస్తుంది. కాబట్టి నేనైతే ఇక్కడ క్యాస్టర్ ఆయిల్ని ఒక 1 స్పూన్ దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా క్యాస్టర్ ఆయిల్ యూజ్ చేయడానికి చాలా వరకు ట్రై చేయండి. ఎందుకంటే క్యాస్టర్ ఆయిల్తో బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. మీకు జుట్టు అనేది రంగు మారకుండా చేస్తుంది. చెప్పాను కదా, white hair అనేది రాకుండా చేస్తుంది. అలాగే తొందరగా జుట్టు పెరగాలి, ఫాస్ట్గా మాకు హెయిర్ growth ఉండాలి అనుకుంటే క్యాస్టర్ ఆయిల్ని మీరు ప్రతి ఒక్క రెమెడీలో యూజ్ చేస్తే చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక 1 స్పూన్ ఇక్కడ క్యాస్టర్ ఆయిల్ని దీంట్లో మొత్తంగా మిక్స్ చేసేసి ఇది మొత్తం కూడా మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇది మనకి ఒక జెల్ లాగా వచ్చేస్తుంది. ఎందుకంటే దీంట్లో మనం అలోవెరా జెల్ వేసాము, అలాగే ఇది మనకి మునగాకు అనేది జెల్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మనకి మందారాకు, మునగాకు ఇవన్నీ కూడా జెల్ కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి ఈ రెమెడీ కూడా ఇలాగ జెల్ లాగా వచ్చేసిందండి. మీరు ఒకవేళ మీ దగ్గర మునగాకు లేదు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు మందార ఆకును కూడా వేసుకోవచ్చండి. మందార ఆకు కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. హెయిర్ growth ఎక్కువగా ఉండాలి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలి అంటే మందార ఆకు కూడా చాలా పనిచేస్తుంది. అది కూడా ఎర్ర మందారం ఆకు అయితే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు మనకి ఏంటంటే మార్కెట్లో అన్నీ కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. మునగాకు పౌడర్ కానీ అలాగే మందారాకు పౌడర్ కానీ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి మీరు ఏ ప్రాబ్లం లేదండి. మాకు ఇలాగా మనకి పచ్చివి ఏమీ అవైలబుల్గా లేవు, మాకు దొరకవు అనుకున్నప్పుడు మీరైతే పౌడర్స్ కూడా యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు నేను మొత్తంగా ఈ లిక్విడ్ని మొత్తం కూడా ఇలా హెయిర్కి అప్లై చేసేసి ఒక 1 అవర్ ఉంచేసి నార్మల్గా హెయిర్ వాష్ చేసేసుకుంటానండి. మనం హాట్ వాటర్తో చేయొచ్చా, నార్మల్ వాటర్తో చేయొచ్చా, అలాగే shampoo యూజ్ చేయొచ్చా అని అడుగుతున్నారు. మీరు ఎప్పుడు రెగ్యులర్గా మీరు ఎలాగ హెయిర్ వాష్ చేసుకుంటారో అలాగే చేయొచ్చండి. మరీ ఎక్కువగా హాట్ వాటర్ కాకుండా నార్మల్ వాటర్తో మంచి shampoo పెట్టేసుకొని మీరు ఏ shampoo యూజ్ చేస్తే ఆ shampoo ని పెట్టేసుకొని హెయిర్ వాష్ చేసేసుకోండి. ఇలా చేసుకున్నట్టయితే మీకు హెయిర్ growth అనేది ఎక్కువగా ఉంటుంది. ఈరోజు నేను షేర్ చేసిన ఈ రెమెడీని మీరు ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేయొచ్చండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు. మీకు బెస్ట్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది. 1 మంత్ నేను చెప్పినట్టుగా కంటిన్యూగా మీరు ఇది యూజ్ చేయండి, మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీ రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. కనిపించిన వెంటనే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఇంతే అండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ యాజ్ టీజ్గా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.